రామ్ రామ్ దోస్తులు, ఇప్పటిదాకా స్కూల్లోకి పోయినాం కదా, స్కూల్లోకి పోయినాం, ఇక్కడ ఆశ్రమంలోకి వచ్చినాం. అయితే రాజారెడ్డి సార్ చూడాలని చెప్పేసి ఒక ఆతృత. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ని కలిసినాం. అయితే సార్ మన ముంగట్నే ఉన్నాడు. అయితే అంత ఒక స్కూల్ని ఒక ఏంటంటే దేవాలయంగా మార్చిన సార్, ఆ సార్ని మనం నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోదాం. నమస్కారం సార్.
నమస్తే. వాస్తవంగా మా నేటివ్ ప్లేస్ పడకల్, నేను పుట్టింది. నేను జక్రాన్పల్లి కాడ జాబ్ చేసింటే అక్కడ మా ఫాదర్ కూడా జాబ్ చేసిండు. అక్కడే మా జీవితం అంతా అక్కడనే జరిగింది. అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి హైదరాబాద్ వెళ్ళిపోయినాము. కాకపోతే అక్కడ స్కూల్ బిల్డింగ్ పాతది కూలిపోయింది ఉందంటే బిల్డింగ్ కొత్తది కట్టి ఇవ్వాలని ఆలోచన చేసుకొని మా చిన్న బిడ్డే పెద్ద బిడ్డే అక్కడే సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ చదువుకున్నారు. దాని పక్కనే మా స్కూల్ ఉండే, ఇల్లు ఉండే. సో ఎందుకో దాన్ని కట్టాలని అనిపించింది, ఊరు రుణం తీర్చుకోవాలని. సో కట్టి దానికి కొన్ని మడిగలు కూడా కట్టినాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ తక్కువ ఉంటారు స్కూల్లో, స్కావెంజర్ ఉండరు. మనం మంచి బాత్రూమ్ కట్టిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయకపోతే అంత చెడిపోతుంది. ఆ ఉద్దేశంతో ఇద్దరు వాచ్మెన్లను పెట్టినాం. ఇద్దరు వాచ్మెన్లు. అది కాకుండా మొన్ననే కంప్యూటర్ కూడా అలాట్ చేయించినాము, అంటే మా దోస్తుని ఇప్పించినాము. ఆ కంప్యూటర్ కూడా ఒక అమ్మాయి ట్రైనింగ్ ఇవ్వటానికి పిల్లలకు, ఆమెను కూడా నేను ఇవాళనే సెలెక్ట్ చేసి అపాయింట్ చేసినాము. ఈ ముగ్గురు జీతాలు స్కూల్ అయితే మడిగలు కట్టినాము. ఆ మడిగల అమౌంట్తో వీళ్ళు సరిపోతున్న ఉద్దేశంతో చేసినాం. అది స్కూల్ అనేది ఒక దేవాలయం అది వాస్తవంగా. అక్కడ చదువుకున్న విద్యార్థులంతా రేపు కలెక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, మంచి మంచి హోదాలు ఉండవచ్చు. ఇప్పుడు అబ్దుల్ కలాం ఆజాద్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇటువంటి బీద పరిస్థితుల నుంచే ఆయన చదువుకుందామంటే లైట్ లేకపోతే స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదువుకున్నాడు. అట్లా కాకుండా ఇక్కడ లోకల్ వాళ్ళకు చదువు మంచిగా అవ్వాలని, మంచి పౌరులుగా ఉండాలని ఆ ఉద్దేశంతో కట్టడం జరిగింది.
ఇప్పుడు మీరు స్కూల్ కమిటీ అని అంటే ఏమన్నా మీకు ఎవరన్నా సహకారం ఎట్లా అందించారు, ఏంది ఏం కదా?
అంటే మేము ఇచ్చిన డబ్బు కాకుండా ఊర్లో ఉన్న అన్ని కుల సంఘాలు ఇన్వాల్వ్ చేయాలి. కమ్మరి, కుమ్మరి, వడ్ల, గురుడి కాపోళ్ళు, ముస్లిమ్స్, ప్రతి కులం దగ్గర దగ్గర 14 లక్షల రూపాయలు వాళ్ళ దగ్గరనే వసూలైనాయి.
సో అది కాకుండా మా పిల్లలు ఇచ్చిన 1 లక్ష రూపాయలు దాకా, కోటి రూపాయలు దాకా ఉంటాయి. నేను ఒక కోటి రూపాయలు పైచిలుకు పెట్టినాను. సో అవి కంప్లీట్ చేద్దామని చేయించాను.
ఈ పూర్వ విద్యార్థులు కూడా ఇచ్చారు అని చెప్పేసి తెలిసింది.
అవును, పూర్వ విద్యార్థులు అంటే మా డాటర్స్ ఇద్దరు. ఇక వేరే 91, 92 బ్యాచ్ వాళ్ళు ఒక 61,000 ఇచ్చిండ్రు. ఇక అది కాకుండా చాలామంది ఊర్లోనే చాలా వసూలు చేస్తారు. అవన్నీ కలిపితేనే 14 లక్షలు.
మళ్ళా అట్లా కాదు బాబు, దాంట్లో ఇప్పుడు విద్య వైద్యం అంటే వైద్యశాల కూడా దాంట్లోనే ఉంది. అది ఎట్లా సాధ్యమైంది?
అది ఏమైందంటే గ్రౌండ్ చిన్నగా ఉంది, గ్రౌండ్ చిన్నగా ఉంది అని పిల్లలు కొంతమంది అబ్జెక్షన్ చేసారు. అయితే కలెక్టర్ని అడిగి sub centre, health sub centre ఉండే, హెల్త్ సబ్ సెంటర్ గులగొట్టి అక్కడి నుంచి అన్ని మడగలు కట్టి వెనుక పెద్ద గ్రౌండ్ చేసేస్తే 2 వాలీబాల్ కోర్టులు వెళ్ళినాయి. సో వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వాలి కదా. ఇక్కడ స్కూల్ బిల్డింగ్లో ఒక క్లాస్ రూము ఉండే, దానికి అప్రోచ్ కూడా బయట కాంపౌండ్ వాళ్ళ నుంచి ఉన్నది. అది హెల్త్ సబ్ సెంటర్గా తయారు చేసి దాన్ని వాళ్ళకి ఇచ్చారు. సో ఆ కలెక్టరు మనకు పర్మిషన్ ఇవ్వడం మంచి జరిగింది.
అయితే ఓపెనింగ్కి కూడా చిన్న వాళ్ళేం రాలేరు, పెద్ద వాళ్ళే వచ్చారు. మంచి మినిస్టర్ స్థాయి వాళ్ళు వచ్చారు.
మంత్రి దామోదర్ రాజనరసింహ వచ్చారు. వారు మా ఊరు అల్లుడే. ఆయన భార్య ఏదైతుందో మా ఫ్రెండు బిడ్డనే, రెడ్డిసే వాళ్ళు కూడా. సో అది love marriage. So love marriage అయినప్పుడు కూడా తల్లిదండ్రులకు కొద్ది కోపం బాగుంటుంది కదా, వాళ్ళని కన్విన్స్ చేసి అయిపోయింది. అల్లుడు అప్పటికే ఆయన ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఆయన ఎప్పటికైనా ఐఏఎస్ ఆఫీసర్ అని అవుతాడు, లేకుంటే మినిస్టర్ అవుతాడని ఆ రోజుల్లోనే కడెం నారాయణ రెడ్డి అని ఉండే మా ఊరు, ఆయనే ఫేమస్ మనిషి. సో ఆయన అప్పుడు చెప్పిండు, ఎప్పటికైనా ఆయన మినిస్టర్ అని అవుతాడు లేదా ఐఏఎస్ ఆఫీసర్ అని అవుతాడు అని. సో ఆయన నోటి చలువతోనే ఆయన మినిస్టర్ అయ్యిండు. ఇప్పటికీ నన్ను మామ అనే పిలుస్తాడు.
సార్, మీ తల్లిదండ్రుల పేర్లేంది? అసలు మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు? మీ అంటే వృత్తిరీత్యా మీరు ఏం చేశారు?
మా అమ్మ పేరు రాజవ్వ, మా నాన్న పేరు హనుమంత్ రెడ్డి. మాది పడకల్. సో అక్కడ మా ఫాదర్ ఏమో జక్రాన్పల్లి కాడ పోలీస్ పని చేసేది. మేము కూడా ఇక్కడికే వచ్చి ఇన్నే ఉండేవాళ్ళము.
అంటే పోలీస్ పని అంటే పోలీస్ పటేల్.
పోలీస్ పటేల్, పోలీస్ పటేల్. అప్పుడు అన్ని పేర్లు పోలీస్ పటేలే ఉంది కదా, మాలి పటేల్, పోలీస్ పటేల్, పట్వారి అని.
సో ఆ వ్యవస్థలో ఉండేతను. నేను కూడా ఇక్కడే ఉద్యోగం కూడా చేశాను. విఎల్డబ్ల్యూని, విలేజ్ లెవెల్ వర్కర్ అంటారు, లేకుంటే తర్వాత విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనేది ఒక 15 సంవత్సరాలు పనిచేశాను. మంతిన్లో మెయిన్గా ఎక్కువ రోజులు ఉంటే మంతిని ఆర్మూర్ ఇక్కడ కూడా చేశాను. సో ఈ రుణాలు తీసుకోవాలని ఇప్పుడు మంతెనకు డెవలప్ చేస్తే ఏదన్నా, అదే ప్రకారంగా నేను అంకాపూర్లో సెటిల్ అయిన ఆ ఊరుకు డెవలప్ చేస్తాను. ఆర్మూర్ హై స్కూల్ చదువుకున్నా కాబట్టి అక్కడ, పెరికిట్లో మాకు ల్యాండ్ ఉండి అక్కడ, మామిడిపల్లి కాడ కూడా ల్యాండ్ ఉండే అక్కడ. సో 8 ఊర్లు ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాను. ప్రతి సంవత్సరం ఈ ఊర్లకు ఏదో ఒకటి చేస్తుంటాను.
అంటే ఈ వృద్ధాశ్రమం కూడా పెట్టాలని ఎట్లా ఆలోచన కలిగింది?
మా భార్య ఉన్నప్పుడు మా దగ్గరనే పెద్ద మనుషులు, ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. మా ఇంట్లో బోయినపల్లి ఉండేవాళ్ళం మేము అప్పుడు. మా ఇంట్లో ఒక బెడ్రూమ్ తాతమ్మల బెడ్రూమ్ అనే పిల్లలు పెట్టారు దాన్ని. సో మా మిసెస్ 2002లో చనిపోయింది, సుశీల చనిపోయింది.
పేరెంట్స్.
చనిపోయిన తర్వాత కూడా పెద్ద మనుషులు మాతోనే ఉన్నారు. నేను చనిపోతే వీళ్ళ గతి ఏం కావాలా అని ఆలోచించి ఈ ఓల్డేజ్ హోమ్ పెడితే బాగుంటుందని ఎక్కడెక్కడో పెట్టుడేందుకు, అంకాపూర్ అనేది అన్డిస్ప్యూటెడ్ విలేజ్, ఆడ ఎప్పుడు కొట్లాడరు, ఐక్యంగా ఉంటారు అందరూ, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, ఐక్యంగా ఉంటారు. వాళ్ళది ఏమైనా మెయిన్ ఏంటంటే పంట ఎలా పండించాలా, పంటను ఎంత ఈల్డ్ ఎక్కువ తయారు చేయాలా అనే ఇది ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది. కానీ నేను బీజేపీ, నేను టీడీపీ, నేను కాంగ్రెస్ అని కొట్లాడుకోరు. ఎలక్షన్ 10 రోజులు అయితే అనౌన్స్ అవుతుందో ఆ 10 రోజులు నా పార్టీ నీ పార్టీ అంటారు. సాయంత్రం డబ్బులు వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ అందరూ కలిసి విస్కీ బాటలు తెప్పించుకొని కూర్చొని తాగుతారు. సో అది పరిస్థితి. ఆ ఊర్లో కొట్లాటలు లేని ఉద్దేశంతో అక్కడ ఓల్డేజ్ పెట్టడం జరిగింది.
సార్, ఇప్పుడు మీరు చేస్తున్న స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే ఇప్పటివరకు అంటే మన కలెక్టర్ లెవెల్ ఏమైనా అవార్డ్స్ ఏమైనా వచ్చినాయా?
కలెక్టర్ లెవెల్ అవార్డ్స్ కాదు, మినిస్టర్ లెవెల్ అవార్డ్స్ వచ్చినాయి నాకు. సరే, అవన్నీ నేను ఎక్స్పోజ్ చేయను, చెప్పుకోను, అవసరం కూడా లేదు. అది ఎట్లుంటుందంటే వాస్తవంగా పైసా పని చేస్తారు, 1,00,000 రూపాయలది పబ్లిసిటీ చేసుకుంటారు. పబ్లిసిటీ చేసే అవసరం నాకు లేదు. నాకు తెలిసిన వాళ్ళు, బీద వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళ కొంత సాయం చేస్తారు. చదువుకునే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఫ్రీ ఎడ్యుకేషన్ లోన్ అని ఇప్పటి వరకు 110 మందికి ఇచ్చాను. అది వాళ్ళు ఉద్యోగం వచ్చిన తర్వాత నా డబ్బు నాకు నెల నెల 4 ఏళ్ళలో తీర్పాలి. నేను 4 ఏళ్ళ దాకా ఇస్తాను. ప్రతి సంవత్సరం 25,000 చొప్పున 1,00,000 రూపాయలు పోతాయి. ఆ 1,00,000 రూపాయలు 4 సంవత్సరాల లోపల నాకు ఇవ్వాలి. మంత్లీ మంత్లీ ఇస్తాడా, ఒకసారి తెచ్చిస్తాడా, వాడి ఇష్టం. 4 ఏళ్ళలో క్లోజ్ చేసుకోవాలి. అటు ఇప్పటిదాకా 110 మందికి ఇచ్చాను. అందులో 70 మంది టోటల్ రీపే చేశారు.
ఎవ్రీ ఇయర్ కంటిన్యూ ప్రాసెస్. ఇప్పుడు ప్రతి సంవత్సరం 7 మందికి ఇస్తున్నాను.
సార్, ఇంత మంచి నిర్ణయాలు అంటే మీకు ఎవరన్నా ఉన్నారా గైడ్?
గైడ్ భగవంతుడే మన గైడు. ఇప్పుడు మేము చదువుకున్న రోజులలో మా మదర్ చనిపోయింది. 10th class higher second class pass అయిన 1957లో. అప్పటికి చదువుకుందామంటే పరిస్థితి బాగాలేదు. పడకంటున్న భూమి అంతా అమ్మేసిండు. 100 రూపాయలకి ఎకరం చొప్పున రమారమి 300 ఎకరాల భూమి ఉండాడు. అదంతా తీసుకుపోయి దవాఖాన ఖర్చు కోసం ఇచ్చి దవాఖాననే ఆ డబ్బు పోయింది, మా అమ్మ పోయింది, చనిపోయింది. సో చనిపోయిన తర్వాత మా ఫాదర్ బాగా ఏకాకి అయిపోయాడు. అప్పటికి మా మదర్ చనిపోయినప్పుడు మాకు చిన్న చెల్లెలు 4 months baby. So ఆవిడను కూడా కాపాడినాం. అంటే మచ్చుకురు ఆయన ఉండే పడకంట్లో, ఆయన భార్య కూడా డెలివరీ అమ్మాయి చనిపోయింది. ఆవిడనే పాలిచ్చేది మా చెల్లెలకి. అలా సో మా ఫాదర్ చనిపోయేటప్పటికి ఇద్దరు చెల్లెళ్ళు పెళ్ళి చేయాల్సి వచ్చింది. అమృతలత మేడం మా చెల్లెలే, ఆ అమ్మాయి పెళ్లి చేశాను. చిన్న చెల్లెలు విజయ అని ఉంటుంది, ఆవిడ పెళ్ళి కూడా చేశాను. ఇప్పుడు సాయిబాబా గుడి పక్కన కట్టించింది మా చెల్లెలే కట్టించింది.
అంటే మీ కుటుంబం మొత్తం సేవా మార్గంలోనే ఉన్నారు. మీ పిల్లలు మళ్ళా వాళ్ళు ఏం చేస్తారు?
అన్నిటికన్నా ముఖ్యము పిల్లలు ఆబ్జెక్షన్ చేయలేదు. ఇవాళ రేపు పిల్లలు ఏం చేస్తారు, మేము ఏదైనా సంపాదించిన డబ్బును ఖర్చు దుర్వినియోగంగా అనుకొని ఖర్చు పెడితే మాకు చెందాల్సిన డబ్బంతా ఈ ముసలి ముండకొడుకు ఇట్లా ఖర్చు పెడుతున్నారనే భావన ఉన్న ఈ రోజులలో పిల్లలకు అడిగాము, ఇట్లుంది బాబా ఇట్లా అంటే నేను బిజినెస్ స్టార్ట్ చేసి నుంచి 5 షేర్లలో పెట్టాను. ముగ్గురు పిల్లలు, నాది, నా భార్య పేరు. అమ్మ ఆస్తి అంతా అమ్మేస్తాను, అమ్మేసి ఓల్డేజ్ హోమ్ పెడతాను. సో మీ అభిప్రాయం ఏంటంటే తక్కువ పడితే మేము కూడా ఇస్తామన్నారు. ఇవాళ రేపు పిల్లలు వాళ్ళు ఇస్తారు. సో అది నాకు 1000 ఏళ్ళ బలం వచ్చింది. వెంబడిగా స్టార్ట్ చేసి వితిన్ 3 months construction start చేసిన 1 year లోపల. దీనికి మూలంగా చిన్నజీయర్ స్వామి, ఆయన నా షష్ఠి పూర్తికి వచ్చాడు. అప్పటికి మా భార్య ఉంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా షష్ఠి పూర్తి అంటే 60 సంవత్సరాలు నిండిన తర్వాత మన బరువు బాధ్యతలన్నీ పిల్లలకు అప్పచెప్పేసి మనం వానప్రస్థాశ్రమం పోవాలి. సో 60 నిన్నే అంటే నిన్నే సార్, మనం ఎందుకున్నావయ్యా మీ రెస్పాన్సిబిలిటీ అంతా పిల్లలకు అప్పచెప్పి మీరు వానప్రస్థాశ్రమం పోవచ్చు కదా అని చెప్పారు. సరే, అప్పటికి మా భార్య ఉంది, ఇక మాకు ఆలోచన రాలేదు. ఎప్పుడైతే మా భార్య చనిపోయిందో, చనిపోయిన తర్వాత మా దగ్గర కూడా పెద్ద మనుషులు ఉండేవాళ్ళు.
సో వాళ్ళ గతి ఎట్లా, నేను చనిపోతే అనే ఉద్దేశంతో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెడితే బాగుంటుందని ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టినాం. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఫ్రీగా. ఎక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ సదానంద రెడ్డి పెట్టింది ఓల్డ్ ఏజ్ హోమ్ 3500 తీసుకుంటాడు ఒక మనిషి దగ్గర. నేను 60 మందికి పోషిస్తున్నా, ఒక నయా పైసా తీసుకోను. పేస్ట్ నేనే ఇస్తా, సబ్బు నేనే ఇస్తా, బ్రష్ నేనే ఇస్తా, అన్నీ ఏం కొనుక్కొచ్చుకునే అవసరం లేదు వాళ్ళకు. ఒక బట్టలు మాత్రం వాళ్ళే.
ఇప్పుడు మీకు ఇక్కడ సంప్రదించాలంటే మన ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది కదా, 9908523112, ఇది నా ఫోన్ నెంబర్. సో ఇక్కడ ఖాళీ ఉంటేనే తీసుకుంటాను, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేంత వరకు నేను ఉంచుకుంటాను. వాళ్ళ పని వాళ్ళు చేతగాక బెడ్ రిటర్న్ అయింది అనుకోండి, వాళ్ళని వెంబడే వాళ్ళు ఎవరైతే మొదలు జాయిన్ చేస్తారో వాళ్ళకి ఫోన్ చేసి పిలుస్తాము, వాళ్ళు తీసుకుపోతారు. ఒక కేసు తీసుకుపోలేదు, తీసుకుపోతే ఆ పెద్ద మనిషిని డైరెక్ట్ గవర్నమెంట్ ఆఫీస్లో పంపించి అక్కడ చెప్పి వాళ్ళ ఫలానా వాళ్ళు ఇట్లా పిల్లలు ఫోన్ చేస్తే వస్తలేరు, వాళ్ళు ఒకవేళ చనిపోతే ఈ బాడీ మెడికల్ కాలేజీకి ఇస్తాము అని చెప్పడం జరిగింది. అది పోలీస్ కేసు కింద నిర్ధారణ చేసి వాళ్ళు ఫోన్ చేస్తే తెల్లారితే వరకు వచ్చారు. మూడో రోజు ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇక వాళ్ళ పరిస్థితి బాగా లేకుండే, వాళ్ళు కూడా బీద. ఇవాళ రేపు తీసుకుపోయి క్రీమేషన్ చేయాలంటే తర్వాత 10 రోజులు 12 రోజులు ఏదో అన్ని కథలు చేస్తే ఎంత లేదో 3-4 లక్షలు ఖర్చు అవుతుంది. దాని బదులు ఇట్లా పేషెంట్ మన డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి ఇస్తామంటే ఇవ్వన్నారు. అండర్టేకింగ్ తీసుకొని ఇచ్చేసినాం. ఇప్పటి వరకు 3 బాడీలు, రెండేమో నిజామాబాద్ మెడికల్ కాలేజీకి ఇచ్చాం, ఒకటేమో చెల్మడ అనంతరావు అని కరీంనగర్ ఉంటుంది వాళ్ళకు ఇచ్చాం. ఆమె కరీంనగర్ కోరుట్ల. వీళ్ళు మంతని ఒక ఆమె, ఒక ఆయన కామారెడ్డి నుంచి వచ్చింది. ఆయన అంతకుముందు ఒక ఆయనను మేమే క్రిమేషన్ చేయించాం. నేను లేకుంటే వాళ్ళు ఎవరైతే జాయిన్ చేసిండ్రో రమ్మంటే రాలే, ఫోనే లేవట్లేదట, దినమంతా వర్షం పడుతుంది. సో నేను చేసినా లేవట్లేదు, ఎవరు చేసినా లేవట్లేదు. 11 గంటలు రమారమి నాకు ఫోన్ చేశారు. నేనేం చెప్పినాను, 8, 9 దాకా చూడండి, షోని ఇంట పెట్టుకుని చేయలేరు కదా, తీసుకుపోయి క్రిమేషన్ చేయండి అని చెప్పేస్తే క్రిమేషన్ చేసేసారు. 9 గంటలకు క్రిమేషన్ చేస్తే 11 గంటలకు ఆయన ఫోన్ చేశాడు. క్రిమేషన్ చేసినాం బాబు, కావాలంటే వచ్చి కష్టం చూసిపోండి అంటే మీ సాంప్రదాయం ఏందో ఆ సాంప్రదాయం ప్రకారం చేయండి. వాళ్ళకి 5 రోజుల సాంప్రదాయం అంట. 5వ రోజు నాడు అందరికి అన్నదానం పెట్టి దానికి కూడా నేనే ఖర్చు పెట్టినాను. ఖర్చు పెట్టేసి ఇక మా అంకాపూర్లో నియమం ఏముందంటే, మాదిగోళ్ళని పిలుచుకుంటే 18 మంది మాదిగోళ్ళు వస్తారు.
ఇద్దరేమో కావలికాళ్ళు ముచ్చుకులు ఉంటారు. ఈ 18 మందికి నలుగురు కలిసి ఒక విస్కీ బాటిల్ ఇవ్వాలి. తెల్లగలు తాగరు. ఆ విస్కీ బాటిల్ ఇచ్చి వాళ్ళకు భోజనం పెట్టించి ఆయన వచ్చిన తర్వాత ఐదో రోజు మేము మా దగ్గరే చేయించాం. ఇక ఆ రోజు కూడా వాళ్ళ బాటిల్స్ ఇవ్వాలి వాళ్ళకు. మొత్తం నేను భరించిన.
సార్ ఇంత ఓపిక, సహనం, ఇంకేదంటే మీరు రాజకీయాలతో నేను సంబంధం లేదు, కానీ రాజకీయ నాయకులే మీతో సంబంధాలు ఉన్నాయి.
అంటే రాజకీయ నాయకులు వాస్తవంగా చేసేది చెప్పరు, చెప్పింది చేయరు. అది వాళ్ళ అభిమతమా ఏందో తెలియదు. మొత్తం మీద అంటే వాళ్ళు కూడా ఎన్నంటే చేస్తారు. 600 మందిని పోయి రిప్రజెంట్ చేస్తే 600 మందికి పని చేయలేరు కదా. అంతకుముందు రాజారాం గారు ఉండే మినిస్టర్, మా సమకాలీకుడు. ఆయన ఏదన్నా పని ఉంటే మేము పోయి చెప్తే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. నేను మొదలు పోయి చెప్పిన అనుకోండి, ఆ పని అయినట్టే. సో అనుకోకుండా 5-6 రోజుల తర్వాత వెళ్ళి చెప్పినామనుకోండి, అంతకుముందు ఎవరు పోయి చెప్పుకుంటారు. సో వాళ్ళ పని అయిపోతుంది, నా పని కాదు. సో అట్లా అంటే వాళ్ళ సిస్టమ్ ఉంటుంది. ఇవాళ రేపు అందరికీ చెప్తారు, ఏ పని కాదు.
అంటే మీకు అలుగు రాజారాం సార్తో కూడా మంచి సంబంధాలు, ఇప్పుడు తర్వాత వచ్చిన ఇప్పుడు జనరేషన్ ఎట్లుంది సార్ మళ్ళీ?
ఇది ఇప్పుడు జనరేషన్ అంతా కూడా ఎట్లుందంటే అది ఒక మంద, పశువుల మంద అనే చెప్పచ్చు. ఎంతమంది వెంబడబడతారు, అంతమంది వస్తారు, ఎవరికి ఏం పని జరగదు, వాళ్ళు నిరాశపడతారు, ఇంకా ఎప్పటికైనా చేయడా పని అనుకుంటా తిరుగుతూనే ఉంటారు. సో వాస్తవంగా పాత రాజకీయ నాయకులు ఇట్లా లేకుండా సంతోష్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆయన కూడా ఏదైనా చెప్తే చేస్తుండే, కానీ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. లేట్గా పోయి కాదు కదా. 10 మందికి చెప్తే ఒక్కడిది కూడా కాదు. ఇక 10 మంది చెప్పకపోతే వీళ్ళకు కోపం, అరే నాకు చెప్పలేదు, నీకు చెప్పలేదు. పరిస్థితి బాగాలేదు.
ఇప్పుడు ఉన్న యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
కష్టపడాలా, మంచి చదువులు చదవాలా, సత్సంగ్ అంటే మంచి ఫ్రెండ్స్ను తయారు చేసుకోవాలా, వాళ్ళ ద్వారా అప్గ్రేడ్ కావాలా. ఈ రోజులలో మంచి ఫ్రెండ్స్ అని దొరకడం చాలా కష్టం. అంతా గాలి పొరాలు, అనకూడదు పొరాలు అనకూడదు, బట్ గాలి పొరాలు, గాలి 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 చేస్తుంటారు. ఈ మధ్యనే ఈ గంజాయి కూడా వచ్చింది. గంజాయి సేవించడము చిన్న పిల్లలు కూడా సేవిస్తున్నారని చెప్తున్నారు. ఊర్లలో ప్రతి ఊర్లో గంజాయి దొరుకుతుంది, దుకాణాలకు పంపిస్తారట.
అది కంట్రోల్ చేస్తే బాగుంటుంది. మన సీఎం గారు బాగానే దాని మీద శ్రద్ధ పెడుతున్నాడు. ఎంత శ్రద్ధ పెట్టినా మనుషులు మారాలి. రాజకీయ నాయకుడు ఎంతకంటే చేస్తాడు? మనుషులల్లో ఇప్పుడు మన పిల్లలను ఆ జోలికి పోవద్దనే ఉద్దేశం మన ద్వారా చేయాలని రాజకీయ నాయకుడు చెప్తే కానీ ఇంకొకటి చెప్తే కానీ కాదు. మన పిల్లలను తెలుస్తున్నది, తాగుతున్నది తెలుస్తున్నది, వాడిని కంట్రోల్ చేసే బాధ్యత మనకు ఉండాలి. తల్లిదండ్రులే తప్పు నేను అనుకుంటాను.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఇంత ఏజ్ బారైనా కూడా అక్కడ స్కూల్ నిర్మాణ దశలో మీరు అక్కడ ఉండి మరీ నిర్మాణంలో ఉండడం కారణం?
అంటే స్కూల్ కట్టేటప్పుడు కొన్ని నామ్స్ ప్రకారం కడతారు. మనము మేస్త్రికి పని చేయమని చెప్పిన తర్వాత ఇంటికి వచ్చినాం అనుకోండి, వాడు అట్లా కట్టక ఇంకో తిరిగి కడతాడు. సో తెల్లారి పోయిన తర్వాత వాడిని దొప్పుడు దొప్పుడు ఎందుకు, దాని బదులు మనం ఉండి కట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడే ఉండి ఆ యాప చెట్లు ఉన్నాయి రెండు, దాని కిందనే కూర్చొని నా కుర్చీలు ఈ కుర్చీలు తీసుకుపోయి వేసుకుని ఇప్పటికి అవే కుర్చీలు లేరు. సో అదొక అంబిషన్ అనుకోండి, కట్టాలా కట్టాలని.
ఇప్పుడు ఆశ్రమం ఉంది కదా, ఇప్పుడు ఆశ్రమం పేరు, మీ పేరు, మీ హోదా కొద్దిగా చెప్తారా?
మా భార్య శ్రీమతి గడ్డం సుశీల రాజారెడ్డి ఫౌండేషన్ అని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఆ ట్రస్ట్ ద్వారా ఆశ్రమం నడిపిస్తున్నాను. తర్వాత ఈ గెస్ట్ హౌస్ కూడా దాంట్లో, ఇది గెస్ట్ హౌస్. ఇందులో వాళ్ళ చూడటానికి వచ్చిన వాళ్ళు కానీ నా ఫ్రెండ్స్ కానీ వస్తే ఉండటానికి ఇది ఒక నిలయం, వాళ్ళకు మాకు డిస్టర్బెన్స్ కాకుండా. సో ఈ కట్టే ఉద్దేశం ఎందుకంటే ముసలి వాళ్ళకు సేవ చేయాలి. ఇవాళ రేపు పిల్లలు ఎవ్వరు కూడా చూస్తలేరు. వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఈ స్టేజ్కి వచ్చాం, ఇంత గుడ్డులాగా మనం బయటపడతాం. ఆ గుడ్డును సో వాస్తవంగా వాళ్ళకు సేవ మన పిల్లలు చేస్తలేరు కాబట్టి మేమన్నా సేవ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరిగింది. ఇప్పటికి 15 సంవత్సరాలు దాటింది అనుకుంటాను. 2008, 2007లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను, 8లో స్టార్ట్ చేశాను ఇది. అయితే అప్పటి నుంచి ఉన్న వంట చేసేవాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేస్తారు. మంచిగా ఏది దుర్వినియోగం కాకుండా అన్నీ సద్వినియోగం అయ్యేలాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెలకు ఒకసారి మెటీరియల్ తెప్పిస్తాము. సో వాళ్ళు ఇండెంట్ రాసిస్తారు. ఇక్కడ కొలిపాక ఏదో మనిషి ఉన్నాడు, ఆయన తీసుకొస్తాడు ప్రతి నెల.
Right. Thank you sir.
శ్రీమతి గడ్డం సుశీల రాజారెడ్డి ఫౌండేషన్ అని ఒక ట్రస్ట్ స్థాపించాము. ఈ ట్రస్ట్ ద్వారానే ఈ సేవా కార్యక్రమం చేస్తుంటాను. దీంట్లో నా సంపాదన, మా భార్య సంపాదన అంత దీంట్లోనే పోతుంది. దీంట్లో నుంచి డెవలప్ చేస్తాను. నా పిల్లలకి ఏమి ఇవ్వాలనో ఇచ్చేసాను. ఒక will deed కూడా రాసి పెట్టాను. నాకు డివిడెండ్స్ వస్తాయి, కంపెనీలలో షేర్స్ తీసుకున్నా ఆ డివిడెండ్స్తో నేను బతుకుతాను. ఈ సేవా కార్యక్రమం కూడా డబ్బు సరిపోతుంది. సంవత్సరానికి ఒక 30 లక్షల దాకా వస్తుంది నాకు. సో నాకు ఒక 2-3 లక్షలు అయితే సరిపోతుంది. తర్వాత ఏదో అంత సేవా కార్యక్రమంకి వాడతాను.
మీ పూర్తి పేరు సార్?
విద్యార్థులు,
మీ పూర్తి పేరు?
నా పేరు రాజారెడ్డి పైపులు అంటారు. పైపుల రాజారెడ్డి అంటే నోటెడ్.
అంటే పైపులు అంటే ఏంటి సార్?
నేను ఇక్కడ పైపుల ఫ్యాక్టరీ పెట్టింటి. అంతకుముందు పైపులు ఇక్కడ లోకల్గా అమ్మింటి. 1970 నుంచి 78 దాకా పైపులు అమ్మాను త్రూ అవుట్ డిస్ట్రిక్ట్. సో అప్పుడు పైపులు అమ్ముతుంటే కాబట్టి ఇక పైపుల రాజారెడ్డి అని పేరు పడింది. కొంత పైపుల ఫ్యాక్టరీలే వేశాము. నిర్మల్లో ఒకటి, హైదరాబాద్ ఒకటి, షోలాపూర్లో ఒకటి, అన్ని పైపుల బిజినెస్ చేశాము. ఆ ఉద్దేశంతోనే పైపుల రాజారెడ్డి అని పడ్డది నాకు.
మానవ సేవే మాధవ సేవ అన్నారు. అట్లనే సార్ కూడా అదే విధంగా అటు పాఠశాల విద్య అందించడానికి అక్కడ పాఠశాల నిర్మించిండు. ఇక్కడికి వస్తే ఇక్కడ ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో దాదాపు 60 మంది వరకు వాళ్ళకు స్వచ్ఛందంగా వాళ్ళకు అన్నం అన్నీ పెడుతూ ఈ స్వచ్ఛంద సంస్థని కొనసాగిస్తున్నారు. ఇంకేంటంటే వాళ్ళు కొద్దిగా సిక్ అయితే మాత్రం వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే వాళ్ళకి అడ్మిట్ చేసారో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాం, వాళ్ళు తీసుకొని వెళ్తారు. ఇంకేంటంటే 3 డెడ్ బాడీలని ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్కి
డొనేట్.
డొనేట్ చేసి ఈ సేవను ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. అంటే సార్ దగ్గర ఒక్క ఆలోచన లేదు, అనేక ఆలోచనలు ఉన్నాయి. అసలు మేము అసలు సారు ఒక దేవుడు అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు లేరు. సార్ అంటున్నారు వాళ్ళ పిల్లలు నాకు ఏదైతే ఆస్తి విషయంలో తగాదాలు, కానీ చిన్న చిన్న విషయాలలో తగాదాలు పడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు కొద్దిగానన్నా మారుతారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఒక ఆశ్రమం నడుపుతున్నాడు, ఒక స్కూల్కి డొనేట్ చేసిండు, ఇంకా వాళ్ళ పిల్లలే డొనేట్ చేస్తూ ఉన్నారు. మనం కూడా కొద్దిగా ఏంటంటే మానవత్వం అనేది మనలో ఉండాలా అనే ఒక దృక్పథం సార్ దగ్గర అయితే చాలా ఉంది. నేనైతే దేవుని అయితే చూడలే కానీ సాక్షాత్తు దేవుణ్ణి చూసినట్టు అనిపిస్తుంది సార్ని చూస్తే. సార్ మీకు కోటి కోటి దండాలు సార్, ఇంత సేవలు అందిస్తున్నందుకు. చూస్తూనే ఉండండి chattam tv.